నల్గొండ జిల్లా మిర్యాలగూడ శాంతినగర్ ఎన్ఎస్పీ క్యాంపులో గల ప్రతిష్టాత్మకమైన శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరిగి పన్నెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆలయ కమిటీ పాలకవర్గం ఆధ్వర్యంలో భక్తుల దాతల సహకారంతో నవంబర్ ఇరవై మూడవ తేదీ నుండి నవంబర్ ఇరవై ఐదవ తేదీ వరకు మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరపనున్న పుష్కర మహోత్సవాలు వైభవంగా మొదలయ్యాయి. ఇందులో భాగంగా ఇరవై మూడవ తేదీ శనివారం ఉదయం సభ ప్రార్థన, విశ్వక్సేన ఆరాధన, పుణ్యహవచనం, మృత్సంగ్రహణం, అంకురార్పణం, దీక్షా స్వీకరణం, పంచగవ్య ప్రాశనం తదితర విశేష పూజా కార్యక్రమాలను శ్రీమాన్ కొండపాక వెంకటాచార్యులు, శ్రీమాన్ సావిత్రి, శ్రీధర్మాచార్యుల ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా జరిపారు. వందలాదిగా తరలివచ్చిన భక్తజన సందోహానికి ఎటువంటి అసౌకర్యం లేకుండా ఆలయ కమిటీ పాలకవర్గం విస్తృతమైన ఏర్పాట్లు చేపట్టింది.
వాత్సల్య ఔదార్య ఐశ్వర్య సౌందర్య మహోదధేః శ్రియపదేః పురుషోత్తమస్య జగత్కుటుంబినః పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండి శ్రీ శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వర్యైః అస్మదాచార్య వర్యైః శ్రీచరణానాం మంగళాశాసనపూర్వకం పరిపూర్ణ భగవదనుగ్రహ కృపాకటాక్ష వీక్షణా సిద్ధ్యర్థం
సిద్ధిరస్తు.
మహాకుంభ సంప్రోక్షణ ఆరాధనం నిర్విఘ్నతా సిద్ధిర్భూయాకృతి భవంతః మహాంతోనుగృహ్ణంతు తథా
అతిథి దేవో భవ.
ఇష్టదేవతాభ్యో నమః. ఓం అనంతాయ నమః.
ఓం అనంతాయ నమః.
చెప్పండి. శ్రీరామ క్షేత్రే సమస్త దేవత భగవత కృష్ణపక్షే అద్యాష్టమ్యాం శుభతిథో వారः వారస్వ అభ్యర్చగేరः శ్రీమాన్ విశ్వక్సేనాన్యగంతియోస్మాన్ విశ్వక్సేనాభరాహవే.
క్షేత్రే సమస్త దేవత భగవత
హరమానముద్రాంచ ప్రదర్శయేత ప్రత్యేకం విశ్వక్సేనముద్రాంచ ప్రదర్శయాయ నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. సపరివారాయ శ్రీమతే నమః.
ఓం శ్రీమతే నమః.
ఓం మణికుండలధరాయ నమః.
శ్రీమతే నమః.
ఓం తప్తకాంచనభూషణాయ నమః.
శ్రీమతే.
గోవింద బోల విశ్వక్సేన భగవాన్ కే. విశ్వక్సేన విధాస్థాన విధాన ప్రతిష్టాపయామి శోభనార్థే శ్రీమాయాగమనాయ నమః. సిద్ధ్యర్థ ఏవే శ్రీ వైష్ణవైః సహ భగవత వాసుదేవ పుణ్యాహవాచనం కరిష్యే. నేను కొన్ని నామాలు చెప్తున్నాను. ప్రతి ఒక్క నామానికి శ్రీరామాయ నమః అంటూ ఉండాలి. ఏమంటారు?
శ్రీరామాయ నమః.
జ్ఞానాయ నమః, ఓం వైరాగ్యాయ నమః,
ఓం శ్రీరామాయ నమః. ఓం శ్రీరామాయ నమః.
యజుర్వేదాయ నమః,
ఓం శ్రీరామాయ నమః.
ఓం చక్రాయ నమః, ఓం శ్రీచక్రాయ నమః, చక్రాయ నమః, ఓం సూర్యచక్రాయ నమః, ఓం బాలాచక్రాయ నమః, ఓం మహాసుదర్శనచక్రాయ నమః. అక్షతాని పుష్పాః తాంబూలాని దక్షిణాః. ఓం భగవాన్ పవిత్రం, ఓం వాసుదేవ పవిత్రం, ఓం దత్తాదో పవిత్రం, ఓం దత్తాదోదకం పవిత్రం. ఓం భగవాన్ వాసుదేవ ప్రియరా, ఓం భగవాన్ సంకర్షణ ప్రియరా, ఓం భగవాన్ ప్రద్యుమ్న ప్రియరా. శాంతిరస్తు. ఓం భగవాన్ శాంతిరస్తు. ఇత్యుక్త్వా శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర స్వామినః దివ్య కృపయా సంకల్పిత అస్మిన్ ఆలయ స్థిత శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామి దేవత భవామ శరద శత ప్రభవామ శరద శతమధీరాస్యామ. ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, స్వస్తి శివం కర్మాస్తు. వృణే భజ గట్టిమేళం కృతోస్మి కర్మ కరిష్యామీతి ప్రతి కర్మణి ఋత్విజత్వామహం వృణే భజ. కృతోస్మి కర్మ కరిష్యామీతి ప్రతివచనో సంప్రోక్షణానాధనేన ఋత్విజత్వామహం వృణే కృతోస్మి కర్మ కరిష్యామీతి ప్రతివచన.
శ్రీరాఘవేంద్ర గోవింద. రామచంద్ర శ్రీ రాఘవేంద్ర రఘుకుల తిలక గోవింద. శ్రీరామచంద్ర గోవింద. గోవింద. నారాయణ నారాయణ గోవింద. శ్రీరామచంద్ర గోవింద. శ్రీ రాఘవేంద్ర గోవింద. శ్రీనివాస గోవింద. శ్రీరామచంద్ర గోవింద. శ్రీరామచంద్ర గోవింద. శ్రీరామచంద్ర గోవింద. శ్రీరామచంద్ర. గోవింద. హరి నారాయణ నారాయణ. నారాయణ గోవింద. శ్రీరామచంద్ర గోవింద. శ్రీరామచంద్ర గోవింద. శ్రీరామచంద్ర గోవింద. శ్రీరామచంద్ర గోవింద. శ్రీరామచంద్ర గోవింద. రామచంద్ర స్వామి భగవాన్ కే. నారాయణ భగవాన్ కే.